हम पाकिस्तान को ओन करते हैं। I am proud to be a Pakistani, I am proud to be a Christian. लेकिन।
యేసుక్రీస్తు శ్రేష్ఠ నామం పేట BIBLE POWER MINISTRIES తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రతిదినము కొత్త విషయాన్ని మీరు తెలుసుకుంటూ ఉన్నారు, ఆత్మీయంగా బలపడుతున్నారని నేను సంతోషిస్తూ ఉన్నాను. ఏది చేసినా క్రైస్తవులకు ప్రయోజనకంగా ఉండాలని, ప్రజలు ఆత్మీయంగా బలపడాలని ఈ విషయాలను నిమిత్త పంచుకుంటూ ఉన్నాను. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదనని దేవుడు సెలవిస్తూ వచ్చారు. క్రైస్తవుడు అనే మాట ఆ పేరును బట్టి గర్వించాలని అపోస్తుల కార్యాలలో, పౌలు దినాలలో, అపోస్తుల దినాలలో శిష్యులకు వారికి దేవుడు తెలియజేస్తూ వచ్చారు. క్రైస్తవుడు అయినందుకు మనం గర్వించాలా, సిగ్గుపడకూడదు. ఇప్పుడు నేను చెప్పబోయే చూపించే వీడియో మిమ్మల్ని చాలా ఆత్మీయంగా బలపరుస్తుందని నేను విశ్వసిస్తున్నాను. ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే విలువైన సమాచారం, ఎవరు చెప్పనివి, ఎన్నడూ వినని సంఘటనలో ఈ ఛానల్లో మీరు వింటున్నారు. రాబోయే దినాలు ఇంకా ఇలాంటి విషయాలు మీరు తెలుసుకుంటారు. పాకిస్తాన్ దేశం ఎక్కువగా ముస్లింలు నివసించే దేశం. అక్కడ క్రైస్తవులకు చాలా ఇబ్బంది ఏర్పడతా వస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో కూడా చాలా చర్చీలను వారు కాల్చివేయడం, మత ఉన్మాదంతో కొంతమంది ప్రవర్తించి బాధపరచడం, దాని గురించి ఆ పాకిస్తాన్లో ఉన్న చాలా మంది ప్రెసిడెంట్స్, తర్వాత మాజీ ప్రెసిడెంట్స్, ఆ తర్వాత ముఖ్య ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఆ చర్యను ఖండిస్తూ వచ్చారు. మంచిది. అయితే అలా జరుగుతున్న సంఘటనల గురించి అసెంబ్లీలో ఒక చర్చ జరుగుతూ వచ్చింది. ఎందుకు అంటే క్రైస్తవులను చిన్న చూపు చూస్తున్నారు పాకిస్తాన్లో. క్రైస్తవులను థర్డ్ డిగ్రీ కింద వారు, సెకండ్ డిగ్రీ కింద వారు పరిగణిస్తా ఉన్నారు. మనుషులందరూ ఒకటే. క్రైస్తవులు దేశానికి పాకిస్తాన్కి ఎంత చేశారో నేను అనేక విషయాలు మీకు తెలియజేస్తాను అన్నట్లుగా ఒక డాక్టర్ గారు, ఒక సహోదరి మాట్లాడుతున్న విషయం అసెంబ్లీలో ఆమె మాట్లాడుతుంది. జరిక్ అజీం అనే ఒక డాక్టర్ గారు, అయ్యా నేను పాకిస్తాన్ దేశంను బట్టి గర్విస్తూ ఉన్నా. నేను పాకిస్తాన్ దేశంలో మేము పుట్టాం. మా తల్లిదండ్రులు ఎక్స్ ఎంపీలు వారు, ఫిలిప్ అజ్మీర్ గారు, మా తల్లి గారు కూడా డాక్టర్సే, వారు ఎంపీలు. నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవ పాఠశాలలో పెరిగా, క్రైస్తవ పాఠశాలలో చదివాను నేను.
నాకు క్రమాన్ని నేర్పించింది క్రైస్తవ పాఠశాల. నేను ఎలా జీవించాలో నాకు క్రిస్టియన్స్ చాలా విషయాలు నేర్పిస్తూ వచ్చారు. నా తల్లి గారు మా తండ్రి గారు ఇద్దరు యేసుక్రీస్తుని విశ్వసిస్తూ వచ్చారు. యేసుక్రీస్తు నమ్మిన తర్వాత వారి జీవితము ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళింది. వారు డాక్టర్లుగా మారారు, ఎంపీలుగా మారారు. అయితే ఇప్పుడు క్రైస్తవులకు పాకిస్తాన్ దేశంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి జరుగుతూ ఉంది. దాని గురించి కొంచెం చర్య తీసుకోండి అని అక్కడ అసెంబ్లీలో ఆమె మాట్లాడుతూ ఉన్న మాటలు. ఆమె వృత్తి యాజ్ ఏ డాక్టర్గా తను పాకిస్తాన్ దేశంలో ఉంటూ ఆమె పాకిస్తాన్ని నేను చెప్పుకుంటూ, నేను క్రిస్టియన్, పాకిస్తాన్ క్రిస్టియన్ అన్నందుకు నేను గర్విస్తున్నా, నేను నేను క్రైస్తవురాలన్నందుకు గర్విస్తా ఉన్నా. దయచేసి పాకిస్తాన్లో మైనారిటీలను తక్కువగా చూడవద్దు. మెజారిటీ ముస్లిమ్స్ కావచ్చు, but we are birth in Pakistan, we are born in Pakistan. Pakistan దేశంలో ఉన్న మేము పాకిస్తాన్ పౌరులం. ఏ విశ్వాసానైనా మేము విశ్వసించడానికి ఉంది, మానవులుగా మాకున్న హక్కులు అవి. కాబట్టి దయచేసి గమనించండి, క్రైస్తవులు పాకిస్తాన్కి ఎన్నో మేలులు చేస్తూ వచ్చారు, ఎన్నో మేలులు చేస్తూ వచ్చారు.
Zirak Azim. Uh, Zirak Azim, daughter of Doctor Nelson Azim and Missus Phyllis Azim.
Zirak Azim.
I'm privileged to be the daughter of two ex-parliamentarians sitting here. And thank you for giving me this opportunity. Off time में दुआ की जाती है और प्रेसिडेंट से लेके एक सिपाही तक के लिए दुआ की जाती है। ये नहीं देखा जाता कि वो मुस्लिम है, वो क्रिश्चियन है या वो हिंदू है। दुआ की जाती है और सबके लिए की जाती है। हमारे चर्चेस में दुआ होती है तो सबके लिए होती है, लेकिन जब माइनॉरिटीज की बात आती है तो उस पर कहा जाता है कि नहीं, क्रिश्चियंस के लिए दुआ नहीं हम कर सकते। अगर I am a doctor myself, हम फ्रंट लाइन में होते हैं, हम मरीजों से नहीं पूछते कि आपका मजहब क्या है। हमें रिगार्ड, हम पाकिस्तान को ओन करते हैं। I am proud to be a Pakistani, I am proud to be a Christian.
Pakistan దేశంలో మొట్టమొదటిగా క్రైస్తవులే చదువును తీసుకొచ్చారు. మేము అక్కడే చదువుతూ వచ్చాం, మా వాతావరణం అంతా. కాబట్టి పాకిస్తాన్లో ఉన్న క్రైస్తవులను తక్కువ చూపు చిన్న చూడవద్దు, చిన్న చూపు చూడవద్దు. మా నాన్నగారు క్రైస్తవురా క్రైస్తవుడు, మా అమ్మ క్రైస్తవురాలు.
మైనారిటీ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులలో ఈమె ఒక ప్రధాన పాత్ర సంపాదించుకుని సాధించి క్రైస్తవుల తరపున మాట్లాడుతూ ఉంది. ఎంత అద్భుతమైన విషయం చూడండి. ఇది అసెంబ్లీలో జరిగిన సంఘటన. యాజ్ ఏ పాకిస్తాన్, నేను ఒక పాకిస్తాన్ నేను రాలినైనా నేను క్రైస్తవురాలు, నేను పాకిస్తాన్ రాలుగా క్రైస్తవు నేను గర్విస్తున్నా అంటూ ఉంది ఆమె. ఎంత గొప్పదే. నేను కూడా గర్విస్తున్నా యాజ్ అ ఇండియన్, ఆమె క్రిస్టియన్. నేను ఇండియాలో ఉన్న క్రైస్తవుని గర్విస్తా ఉన్నా నేను. ఎస్, యేసు క్రీస్తు వారు మాకు నేర్పించిన బోధ అదే. దేవుడు నేర్పించిన విధానం ఏంటంటే నిన్ను వలె పొరుగువారిని ప్రేమించమనే మాట. ఎవరిని ద్వేషించాం, ఎవరిని దుర్భాషలాడం, ఎవరిని బాధ పెట్టాం, మా యొక్క వ్యక్తిత్వాన్ని మేము కొనసాగిస్తూ ఉంటాం. అయితే ఈ దినాల్లో చూడండి, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీఎంలు ఉన్నారు. బట్ నేను క్రైస్తవుడిని, నేను క్రైస్తవురాలిని చెప్పుకోవడానికి మనస్సు రాని పరిస్థితి, మనస్సు రాని పరిస్థితి. క్రైస్తవుడు అంటే ఎవరో అనుకునే పరిస్థితి. క్రైస్తవుడు అంటే ఏదో తక్కువ అనుకునే పరిస్థితి. బట్ కాదు కాదు కాదు, క్రైస్తవుడు అందరికంటే ఉన్నతమైన వ్యక్తి. నేను గర్విస్తా దాన్ని బట్టి. ఎందుకంటే ఈరోజు ప్రపంచానికి అనేకమైన వాటిని పరిచయం చేసింది క్రిస్టియన్, చదువును తీసుకొచ్చింది క్రిస్టియన్, ఒక కల్చర్ను తీసుకొచ్చింది క్రిస్టియన్, ప్రేమను తీసుకొచ్చింది క్రిస్టియన్, ఆకాశాన్ని భూమిని సృష్టించింది యెహోవా దేవుడు. ఆ దేవాతి దేవుడే యేసుక్రీస్తు ప్రభువాన్ని భూమి మీదకి పంపించి మానవుల రక్షణార్థం కొరకై, ఆయన పాపములను క్షమించుట కొరకై ఆయన మనుషుల కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు. మరణాన్ని మింగివేసిన దేవాతి దేవుడిగా యేసుక్రీస్తు వారి గురించి కూడా చెప్పుకునే భాగ్యాన్ని దేవుడిస్తూ వచ్చాడు. గర్విద్దాం, క్రిస్టియన్గా మనం గర్విద్దాం. క్రిస్టియన్ అనేది ఒక మతం కాదు, జ్ఞాపకం చేసుకోండి. క్రిస్టియన్ అనేది ఒక మతం కాదు, అది ఒక మార్గము. క్రైస్తవుడైనందుకు మనం ఇతరులకు సహాయం చేస్తూ, ఇతరులను ప్రేమిస్తూ, ఇతరులను ఆదరించే కృప మనం కలిగి ఉండాలి. అందుకే క్రైస్తవుడు ఎప్పుడు కత్తి పట్టడు, క్రైస్తవుడు ఎప్పుడు రాయి పట్టడు, క్రైస్తవుడు ఎప్పుడు కర్ర పట్టడు. ఎంత ఇబ్బందులు పెడుతున్నా తగ్గించుకొని ఉంటున్నాడు చూడండి. అది క్రీస్తు నేర్పించిన పాఠం. కానీ దినాల్లో మతము పేరు చెప్పుకొని, మతాలు చెప్పుకొని, తుపాకులు పట్టుకొని, కవాతులు చేస్తూ, కత్తులు పట్టుకొని, కర్రలు పట్టుకొని చంపుకుంటూ వెళ్తున్నారు, పదాలను ఉపయోగిస్తూ ఉన్నారు. దేవునికి మేము సేవ చేస్తున్నామని చెప్పి.
మనుషులను చంపే స్థితి వచ్చింది. కానీ క్రైస్తవుడు చూడండి ఎప్పుడు కూడా అలా చేయడు. ఆలోచించండి, పాకిస్తాన్లో ఉన్న ఆమె చెబుతున్న సంఘటన చాలా మంది హృదయాన్ని గెలుచుకుంది. ఎస్ నిజమే, అందరు చప్పట్లు కొడుతూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఉన్నారు, చప్పట్లు కొడుతూ ఎస్ ఏమో చెప్పింది కరెక్ట్. పాకిస్తాన్లో క్రైస్తవుడు, క్రైస్తవురాలు, క్రిస్టియన్స్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి న్యాయం చేద్దామంటే ఎస్ మేము చేస్తాం అని ఆ పాకిస్తాన్లో ఉన్న ప్రెసిడెంట్స్ అందరు ఏకమై క్రైస్తవులకు సహాయం చేద్దాం మనం అని వారు కూడా చర్య తీసుకుంటున్నారు. ఎంత గొప్ప కార్యం అంటే భారతదేశంలో కూడా ఎందుకు అలాంటివి రావట్లా, ఎందుకు జరగట్లేదు? ఎందుకు సీఎంలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, ఎందుకు పార్లమెంటులో అసెంబ్లీలో వీటి గురించి మాట్లాడలేకపోతున్నారు? క్రైస్తవుల హక్కుల గురించి ఎందుకు తెలియ తెలుసుకోలేకపోతున్నారు? మనుషులకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ఓటు వేస్తున్నాం కాబట్టి హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, ఎవరి విశ్వాసాన్ని ప్రకటించుకునే హక్కు ఉంది, ఎవరో వచ్చి పెత్తనాలు చేసే హక్కు లేదు. కానీ ఎందుకని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంతో మంది కలెక్టర్లు, పోలీసులు ఉన్న ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే కష్టం. ఆ డాక్టర్ గారు మాట్లాడుతా ఉన్న అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. That is the great human being power అండి. దాని మీద ఆధారపడదాం. మీకు వస్తున్న ఈ సమస్యలు, శోధనలు గళాల విలపించాలా, తెలియజేయాలా. ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తుంటాం, ప్రార్థన చేస్తుంటాం అంటే కుదరదు. తెలియచేయవలసిన సంఘటనను తెలియజేసే చోట తెలియచేయాలి. ఆమె తెలియజేసింది కాబట్టే ఆ పాకిస్తాన్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంకా చాలా మంది అధికారులకు ప్రేమ కలుగుతా ఉంది. వాళ్ళే చర్చీలు కట్టి నిర్మిస్తా ఉన్నారు పాకిస్తాన్లో. సెల్యూట్ ఆ సహోదరికి, దేవునికి మహిమ కలుగును గాక. మనము కూడా అలాగ ఉందాం, అలాగా క్రీస్తు కొరకు పోరాడదాం, క్రైస్తవుల తరపున మనం నిలబడదాం, క్రైస్తవుల తరపున ఏదైనా చేయడానికి సిద్ధపడదాం. ఈరోజు నేను నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? వాక్యాలు చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు, వాక్యాలు చెప్పుకుని నాలుగైదు మాటలు చెప్పేసి అయిపోయింది అనుకోవచ్చు. కానీ ఎందుకు లోకంలో ఎవరూ తెలియజేసిన తెలియజేయని సంఘటనలు ఎందుకు నేను తెలియజేస్తున్నా? కారణం ఏంటి అంటే క్రైస్తవులకు ఒక మేలు చేయాలా, క్రైస్తవులలో ఒక ధైర్యాన్ని నింపాలా, తెలియని విషయాలు తెలుసుకుని వారు దేవుని కొరకు బలపడాలనే ఉద్దేశంతో కదా మేము తెలియజేసేది. నేను ఒక దైవజనుడిని, దేవుని సేవ చేస్తున్నాను, ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎంతో మంది విశ్వాసులు ఉన్నారు, ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి విరిగా వాడబడే పరిస్థితి, ఖాళీ లేని పరిచర్య. ఈ నెలంతా Meetings, marriages, house visitings, house dedications, పెళ్ళిళ్ళు, మరణాలు, ఇవన్నీ బర్త్డే ఫంక్షన్స్ అన్నిట్లలో బిజీగా ఉన్నా. అయినా కూడా ప్రజలకు తెలియచేయాలని ప్రతి విషయం నేను మీకు తెలియజేస్తాను. ఆలోచించండి, దేవుని కొరకు నిలబడండి. క్రైస్తవుడిగా మీరు ప్రభు కొరకు నిలబడండి, ప్రజలకు సహాయం చేయండి. దేవుని కొరకు నిలబడితే మనకు దేవుడు సహాయం చేస్తాడు. పరిశుద్ధ మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. అధికారులు అందరూ క్రీస్తు కొరకు సాక్షులుగా జీవించే కృప దయచేయండి. క్రిస్టియన్ అని గర్వించేలాగా సహాయం చేయండి ప్రభు. ఎందుకంటే మీరు పాపం లేని వ్యక్తి కాబట్టి నిన్ను నమ్మిన మేము రాజులమే, రాజకుమార్తెలమే. ఆ విధంగా మమ్మల్ని బలపరచమని, ఆ సహోదరి కూడా భద్రపరచమని, పాకిస్తాన్ కూడా జ్ఞాపకం చేసుకోమని, రక్షించుకోమని, భారతదేశాన్ని రక్షించుకోమని, ఆధీనంలో ఉంచుకోమని, దేశ దేశాలని ఆధీనంలో ఉంచుకోమని, మత ఉన్మాదుని ప్రజలను రక్షించుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.